ఆ రోజు తెల్లవారుజామున లేచి కాలకృత్యాదులు తీర్చుకుని శిరస్నానము ఆచరించవలెను. భక్తిభావముతో ఉమామహేశ్వరులను ప్రార్థించి కల్పోక్త ప్రకారము పూజించవలెను. ఆ రోజు సాయంకాలము వరకు ఉపవాసము ఉండి ఒక మండపము ఏర్పరచుకొని అందు ప్రతిమారూపములలో ఉమామహేశ్వరులను స్థాపించి పదిహేను పోచల గల దారమునకు పదిహేను ముడులు వేసి తోరమును తయారు చేసి ఆ మండపములో ఉంచి భక్తి శ్రద్ధలతో షోడశోపచారములతో పూజించవలెను. వాయన దానము ఇయ్యవలెను. ప్రతిమను కూడా దానమిచ్చి బ్రాహ్మణునికి భోజనం పెట్టి బంధువులతో భుజింపవలెను. మరి ఒక పక్షము వస్త్రములను దానమిచ్చి భోజనము పెట్టవలెను. ఈ విధముగా పన్నెండు లేక పదహారు మాసములు వ్రతము ఆచరించి వ్రతోద్యాపనము గావించి హోమము చేయవలెను. జాగరణ చేసి దంపతులకు తాహతును బట్టి వస్త్రాదులు దానమియ్యవలెను.